హెచ్ఆర్ఏ, డిఏ ఎప్పుడు ఇస్తారు? యూనివర్సిటీ ఉద్యోగుల పోరుబాట. తెలంగాణ ఉద్యోగ వర్గాలు ఒక్కొక్కరిగా ఆందోళన బాట పడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పటికే ఆందోళనకు సిద్ధమవగా ఆర్టీసీ ఉద్యోగులు కూడా నిరసన బాట పట్టారు. తాజాగా విశ్వవిద్యాలయ ఉద్యోగులు కూడా ఉద్యమానికి సై అంటున్నారు. తమకు రావాల్సిన పెండింగ్ డియర్నెస్ అలవెన్స్, కనీస వేతనం అమలు, హెచ్ఆర్ఏ చెల్లింపులు, జీతాల పెరుగుదల వంటి సమస్యలపై ధర్నాకు దిగారు. అన్ని యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులకు కనీస వేతనం, డిఏ, హెచ్ఆర్ఏతో పాటు పే స్కేల్ను అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ఆల్ యూనివర్సిటీస్ కాంట్రాక్ట్ ప్రొఫెసర్ ప్రతినిధులు డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కారానికి హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఎన్సీసీ గేట్ నుంచి ఆర్ట్స్ కాలేజీ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్ట్స్ కళాశాల వద్ద జరిగిన సమావేశంలో కాంట్రాక్ట్ అధ్యాపకులు సీమర్లు విజేందర్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలోని అన్ని విశ్వవిద్యాలయాలలో పనిచేస్తున్న 1400 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులకు ఉద్యోగ భద్రతను కూడిన కనీస జీతం, డిఏ, హెచ్ఆర్ఏతో కూడిన స్కేల్ కావాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ భద్రత కోసం 2 సంవత్సరాలుగా పోరాడుతున్న రేవంత్ రెడ్డి పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులైజ్ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి మభ్యపెట్టి మోసగించారని కాంట్రాక్ట్ అధ్యాపక సంఘం నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ కాంట్రాక్ట్ అధ్యాపకులను రెగ్యులర్ చేస్తామని మేనిఫెస్టోలో చెప్పిందని, కానీ 14 నెలలు అయినా కూడా రేవంత్ రెడ్డి ఊస ఎత్తడం లేదని మండిపడ్డారు. తక్షణమే ఇచ్చిన హామీ మేరకు తాను రెగ్యులరైజ్ చేయాలని డిమాండ్ చేశారు. బేసిక్ డిఏ, హెచ్ఆర్ఏతో కూడిన స్కేల్ను అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. సమస్యలు పరిష్కరించకపోతే విశ్వవిద్యాలయాలను అన్నింటినీ షట్ డౌన్ చేసి మరో తెలంగాణ ఉద్యమంలాగా నిరవధిక సమ్మె దిగుతామని హెచ్చరించారు.